ఇది M34 DI. So ఇది M5. దీని సౌండ్ మాత్రం క్రేజీ ఉంది కానీ చిన్నగా వస్తుంది. Ducati guys, wow, lovely beast. So see this beauty. ఇక్కడ చూస్తారు కదా రెండు Z9. So ఒకటి Z9 bnehur anna bike, so ఇంకోటి వాళ్ళ ఫ్రెండ్. సో ఇద్దరు అయితే వచ్చేసారు ఇక్కడికి.
Hey hello guys, welcome back to my channel. This is frenzy vlogger. Welcome back to the new vlog. So guys, finally మనం మళ్ళీ వీకెండ్ రైడ్ అయితే వెళ్ళబోతున్నాం. సో ఈరోజు సండే మార్నింగ్ వెళ్దాం అనుకున్నా, బట్ కొంచెం వర్క్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయినా. బట్ ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నా వీకెండ్ రైడ్. సో ఎక్కడికంటే ukusa దగ్గరికి. ఈరోజు వీకెండ్ రైడ్ కాబట్టి సో చాలా super bikes and super cars అయితే వస్తున్నాయి. సో ఒకసారి అయితే వెళ్ళేసి చూద్దాం వాటిని ఎలా ఉన్నాయని. సో పోయిన సండే కూడా వ్లాగ్ అయితే షూట్ చేసుకున్నా, బట్ అన్ఫార్చునేట్లీ నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల సో ఆ వ్లాగ్ అయితే డిలీట్ అయిపోయింది. సో ఆ వీడియో కూడా ఆల్రెడీ అది ఎలా డిలీట్ అయిందని అయితే వీడియో కూడా చేసి అది ఆల్రెడీ అప్లోడ్ చేసిన. సో వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. సో వెంటనే లేట్ చేయకుండా అక్కడికి వెళ్ళిపోదాం. సో అక్కడికి వెళ్ళిపోయి మిగతా వ్లాగ్ అంతా షూట్ చేసుకుందాం. సో గైస్, కొత్త వారు ఎవరైనా సరే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ముందు ముందు మంచి బెటర్ కంటెంట్ రాబోతుంది గైస్. సో వెంటనే సబ్స్క్రైబ్ బెల్ నొక్కేసేయండి. సో అలాగే వెళ్ళేటప్పుడు మాట్లాడుకుందాం లే గైస్, ఇంకా చాలా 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 మాట్లాడుకోవాలి మనం. సో వెళ్ళేటప్పుడు అంతా మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. ukusa ఎంతో దూరం కాదు, మనకు జస్ట్ ఇక్కడ నుండి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ పట్టచ్చు. సో హైటెక్ సిటీ కాబట్టి చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. సో కొంచెం టైం పడుతుంది. సో అలా మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మెల్లగా ukusa దగ్గరికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి అక్కడ ఈరోజు ఏమేం కార్స్ వచ్చినాయి, ఏమేం బైక్స్ వచ్చినాయి, సో అవన్నిటిని చూసేద్దాం వెంటనే. Let's go.
So guys, bike దగ్గరికి అయితే వచ్చేసినాం. సో బైక్ తీసుకొని ukusa దగ్గరికి వెళ్ళిపోదాం. సో ukusa అంటే చాలామందికి ఐడియా లేదనుకుంటా. సో కొంతమందికి ఐడియా ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. సో సందీప్ నడింపల్లి రైడర్ బ్రో అందరికి ఐడియానే ఉంటారు. సో ఆ బ్రోది ukusa. So మొన్ననే రీసెంట్గానే కొత్తగా అయితే స్టార్ట్ చేసిండు దాన్ని. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్తున్నాం, చూద్దాం. పోయిన సండే వెళ్ళినప్పుడు అయితే BMW cars and super bikes అయితే చాలానే వచ్చేసినాయి. సో మార్నింగ్ అయితే వీలు కాలేదు, ఇప్పుడు వెళ్తున్నా.
సో గాయ్స్, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినా కదా, అయితే పోయిన సండే వ్లాగ్ షూట్ చేసినప్పుడు అది డిలీట్ అయిపోయిందని. సో అయితే అది కూడా వ్లాగ్ అయితే షూట్ చేసిన, అది ఎలా డిలీట్ అయింది అని కూడా ఒక వీడియో అయితే షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేసిన. సో వీలైతే ఒకసారి దాన్ని కూడా చూసేయండి. సో ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ పడుతుంది అనుకున్నా, బట్ 10 మినిట్స్ లోపే అక్కడ ఉంటాం. ట్రాఫిక్ లేదు ఈరోజు. అదే మనం మండే రోజు రేపు ఈవినింగ్ ఆ టైంకి వస్తే మాత్రం ఇక్కడే 20 మినిట్స్ పడిపోతుంది సింపుల్గా. సో 3 ఇయర్స్ బ్యాక్ నేను హైదరాబాద్లో ఉన్నా, బట్ నాకు అంత ఐడియా హైదరాబాద్ గురించి అంత ఐడియా లేదు. సో ఎప్పుడైనా బస్సులో వెళ్ళేటప్పుడు అట్లా చూస్తున్నాయి, బట్ 1 ఇయర్ బ్యాక్ నుండి నేను సో ప్రాపర్గా అయితే హైదరాబాద్లోనే ఉంటున్నా. సో ఈ టైంలో చాలా సూపర్ బైక్స్ అంటే చాలా సూపర్ బైక్స్ కనిపించినాయి, సూపర్ కార్స్ కనిపించినాయి. అవి ఎక్కడన్నా కనిపిస్తే ఒక ఫోటో తీసుకుంటా అంతే. ఫోటో తీసుకొని వాటిని తీసుకొని నా గ్యాలరీలో స్టోర్ చేసుకుంటా. సో అదొక గుర్తు మనకు, ఎప్పుడైనా చూసుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో దగ్గర దాకా వచ్చేసి Ukusa, కొంచెం ముందుకెళ్ళి అక్కడ లెఫ్ట్ తీసుకుంటే, సో ఇక్కడ ఐకియా నుండి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసేసుకుంటే Ukusa. సో ఈరోజు వచ్చాయో లేదో తెలీదు, వెళ్ళి చూసేదాకా మనకి తెలీదు. సో ఆల్మోస్ట్ ఇక్కడే ఒక 7 దాకా స్పెండ్ చేస్తా. సో ఇప్పుడు లేకపోయినా ఆ టైంలో రావచ్చు. సో గాయ్స్, చాలానే బైక్స్ వచ్చేసినాయి, సూపర్ కార్స్ సూపర్ బైక్స్ వచ్చేసినాయి. సో వెళ్ళి ఒకసారి చూద్దాం వాటిని. చాలా అంటే చాలా వచ్చేసినాయి. వా, ఒక్కసారి రైనో.
సో గాయస్ చూస్తారు కదా, సో కార్స్ మాత్రం చాలా అంటే చాలా క్రేజ్ ఉన్నాయి. సో ఇంకా రోడ్ పైన చాలా అంటే చాలా కార్స్ అండ్ బైక్స్ అయితే వెళ్తున్నాయి. సో లవ్లీ బీస్ట్ అక్కడ Porsche and that is the Bugatti, sorry Ducati. So ఎంతనో చూడలేదు, సో మోడల్ కూడా మనకు తెలియదు కాబట్టి సో జస్ట్ అట్లా షూట్ చేసుకుంటున్నాం అంతే. ఇక్కడికైతే ఇంకా రోడ్ పైన నుండి చాలా అంటే చాలా సూపర్ కార్స్ వెళ్తున్నాయి, బైక్స్ అండ్ కార్స్. అవి షూట్ చేయలేకపోతున్నాం, బట్ ఇంకా వస్తాయి అనుకుంటున్నా నాకు తెలిసి. సో ఇక్కడే మనం ఆల్మోస్ట్ ఒక 8 దాకా అయితే స్పెండ్ చేస్తాం. స్పెండ్ చేసి బ్లాగ్ అంతా షూట్ చేసుకొని ఈరోజు టాపిక్ అంతా ఇక్కడే కంప్లీట్ చేసుకొని వెళ్తాం. So look at the guys, అసలు బైక్స్ మాత్రం చాలా అంటే చాలా క్రేజీ ఉన్నాయి. సో అది న్యూ జెన్ అనుకుంటా, అడ్వెంచర్ బైక్. ఇది M34 DI. So ఇది M5.
దీని సౌండ్ మాత్రం క్రేజీ ఉంది కానీ చిన్నగా వస్తుంది. Z900. So that is Z900, this is M5. So guys, ఇప్పుడే ఒక్కొక్క లోపలికి అయితే ఎంటర్ అయిపోయినా. సో ఇది R 1300 BMW. So ఇది 1250 R. So Ducati guys, wow, lovely beast. So see this beauty, wow, so good. So this is also ఈ ట్రాంప్. సో దీని గురించి మనకు అంత ఐడియా లేదు. సో ఈ బైక్స్ గురించి అయితే మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. So Porsche, wow, crazy car. So అటుపక్క ఐలెక్స్. సో ఇది జీప్. సో అది కూడా జీపే అనుకుంటా. సో అది కూడా జీపే. So this is M4D something ఏదో ఉంది. సో అదైతే M5. So ఇంకా వస్తాయి అనుకుంటా నాకు తెలిసి నైట్ లోపు ఇంకా. This is the Z9. So flash మనకు కనిపించకపోవచ్చు, బట్ బెనర్ రైడర్ ఆల్సో వచ్చిండు ఇక్కడికి. సో ఆ బ్రో అయితే లోపల వెయిట్ చేస్తుండు అనుకుంటా. సో చూడొచ్చు అక్కడ కనిపించే bike Z9. So banner rider బాయ్దే. So ఆ Z9 అయితే బెనర్ రైడర్ది. సో మనకు సో ఈయన బెనర్ రైడర్ బ్రో వాళ్ళ ఫ్రెండ్. సో చాలా బైక్స్ ఉన్నాయి guys. So look at this Porsche guys. So guys అక్కడ చూస్తారు కదా రెండు Z9. So ఒకటి Z9 బెనర్ అన్న బైక్, సో ఇంకోటి వాళ్ళ ఫ్రెండ్. సో ఇద్దరు అయితే వచ్చేసారు ఇక్కడికి. సో బెనర్ అన్న అయితే ఏం షూట్ చేయలేదు, బట్ వెళ్ళిపోదాం గైస్, ఇప్పటికే చాలాసేపు అయింది. బెనర్ అన్న కూడా ఇంకా లోపలే ఉన్నాడు.
సో అన్నతో కొంచెం మాట్లాడేసి వెళ్తున్నా. సో వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో గాయ్స్, ఈరోజు మాత్రం చాలా బాగా గడిచిపోయింది. చాలా అంటే ఈ వీకెండ్ అసలు చాలామంది రైడ్స్ కోసం వెళ్తుర్రు. సో ఎక్కడ చూసినా సూపర్ బైక్సే. సో అక్కడ Z9, so అది సో క్రేజీ గాయ్స్, అసలు ఈరోజు క్రేజీ డే. నేను ఎక్స్పెక్ట్ కూడా వేయలేదు, బట్ అనుకోకుండా అన్నీ నచ్చిన విషయాలే జరుగుతున్నాయి ఈరోజు. ఇంటికి రైడ్కి రావడం వల్ల నాకు ప్లస్ పాయింట్ ఏం జరిగిందంటే, నా కాలేజ్ ఫ్రెండ్స్ని కూడా కలిసిన 4 ఇయర్స్ తర్వాత. నా కాలేజ్ అయిపోయి ఇప్పటికి 4 ఇయర్స్ అవుతుంది. ఆ 4 ఇయర్స్ నుండి ఎవరికి కూడా టచ్లో లేను. బట్ ఇప్పుడు సడన్గా అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు కూడా అప్పటికి వ్లాగ్ షూట్ చేస్తారు వాళ్ళు కూడా. సో ఫస్ట్ గుర్తుపట్టలేడు, వచ్చి ఎవరో అనుకొని నాతోని క్యాజువల్గా మాట్లాడుతుడు, ఏమేమి బైక్స్ వచ్చినాయి బ్రో, ఏమేమి కార్స్ వచ్చినాయి నాతో మాట్లాడుతును. సో నేను అప్పటికే వాడిని గుర్తుపట్టేసిన, మా ఫ్రెండ్ని గుర్తుపట్టేసి నేను ఎవరో గుర్తుపట్టినావా అని అడిగిన. అడిగితే స్టార్టింగ్ ఫస్ట్ గుర్తుపట్టలే, ఒక 5 సెకండ్స్ దాకా అట్లనే చూసిండు. చూసిన తర్వాత అప్పుడు గుర్తుపట్టినాడు, షాక్ అయిపోయిండు. ఎందుకంటే లిటరల్లీ నేను అప్పుడు ఈ కాలేజ్ టైం ఏదైతే ఉందో ఆ టైంలో నేను చాలా పొట్టిగా, చాలా హైట్ తక్కువ ఉండే. బట్ ఇప్పుడు కొంచెం 5.9కి వచ్చేసిన. బట్ అప్పుడు చాలా పొట్టిగా ఉంటుండే. ఎలా అంటే ఇప్పుడు నా దోస్తు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెవులకు హైట్, వాళ్ళ చెవుల హైట్ ఉంటుండే నేను. బట్ ఇప్పుడు వాళ్ళే నా చెవులకు కడుకున్నారు హైట్. సో షాక్ అయిపోయారు, ఎందుకంటే అప్పుడు కొంచెం నా అసలు డిసిప్లిన్ లేదు, ఏం లేదు, నాకు ఒక స్టైల్ అన్నది లేదు. అంటే అప్పుడు ఒక చప్రీలాగా అనుకోండి. సో ఇప్పుడు కొంచెం డీసెంట్గా, ఇప్పుడు కొంచెం డిసిప్లిన్గా ఉంటున్నా. సో అందుకే వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. సో బట్ ఈరోజు అయితే నాకు ఇది ఒకటి ప్లస్ పాయింట్ అండ్ మన కంటెంట్ కూడా వచ్చేసింది. 150 సెకండ్స్ గైస్, సిగ్నల్ దగ్గర టైం వెయిట్ చేయాలంటే 160 సెకండ్స్, ఆల్మోస్ట్ 3 మినిట్స్ ఇక్కడే అయిపోతుంది. అసలు నేను అనుకోలేదు, బట్ ఈరోజు bnehur anna వాళ్ళు వస్తారని కూడా నేను అనుకోలే. బట్ సడన్లీ ఎంట్రీ ఇచ్చేసిండు ఒకటేసారి bnehur anna. ఈరోజు ఏ రూట్కైనా గాయస్ చూస్తే ఖచ్చితంగా సూపర్ బైక్ సౌండ్స్ వినిపిస్తున్నాయి నాకు ఎక్కడికి వెళ్ళినా. ఈ పోయిన వీక్ అన్నా ఇంత లేదనుకుంటున్నా తెలిసి, ఈసారి మాత్రం చాలా ఎక్కువ మంది వస్తారు రైడ్స్కి.
సో మనం అసలు ఇంకా కాసేపు ఉండాల్సింది, బట్ నాకు ఒక చిన్న వర్క్ పడింది, సో వెళ్తున్నా మళ్ళీ. వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. వీడియో ఎలా ఉందని కామెంట్ చేసి చెప్పండి నాకు. సో ఏదైనా తప్పులున్నా కానీ కామెంట్ చేయండి. సో నెక్స్ట్ టైం అవి రిపీట్ కాకుండా చూసుకుంటా. సో గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.